ప్రపంచంలో కూడా రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒకటే. అందుకే కేంద్ర ప్రతినిధి ప్రభుత్వ ప్రతినిధిగా పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి ఇక్కడికి వస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థి కూడా ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నారు. ప్రజలు ఈ సందర్భంగా ప్రశ్నించమని అడుగుతా ఉన్నాం, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది? ఈ సందర్భంగా రాష్ట్ర విభజన సందర్భంగా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు నరేంద్ర మోడీ. పది సంవత్సరాలు కాదు కదా, ఇప్పుడు వరకు ఊసే లేదు. ఇస్తామన్నటువంటి ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏ రోజు కూడా ప్రశ్నించలా. ప్రశ్నిస్తే ఎక్కడ లోపల పెడతారో అనేటటువంటి భయం. కాబట్టి స్వప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని, రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకనాడు బీజేపీ నరేంద్ర మోడీ అధికారంలోకి రాకమునుపు పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు ఎంత? అరవై రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు ఇవాళ నూట ఇరవై రూపాయలకు వచ్చింది. గ్యాస్ ధర నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ గ్యాస్ ధర పన్నెండు వందల రూపాయలకి పెరిగింది. కాబట్టి ఈ నిత్యావసర వస్తువుల ధరలు కేంద్ర ప్రభుత్వం ఒకవైపున పెంచుతా ఉన్నది. ఈ రాష్ట్రంలో కార్పొరేషన్ ఎన్నికల ముందు ఇంటి పన్నులు పెంచమని చెప్పినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఇవాళ ఓట్లన్నీ కూడా బ్యాలెట్ బాక్సుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత నూట తొంభై ఆరు నూట తొంభై ఏడు జీవో విడుదల చేసి ఇంటి పన్ను పెంచారు, నీటి ఛార్జీలు పెంచారు, డ్రైనేజ్ ఛార్జీలు పెంచారు. ఇవి లేనట్టుగా ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా చెత్త మీద కూడా పన్ను వేసినటువంటి ఘనత మన ఆంధ్ర రాష్ట్రానికే ఉన్నది. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు రాష్ట్రాన్ని కుదేలు చేశాయి. ఆర్థికంగా కుదేలు చేసినటువంటి ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాలని చెప్పి సిపిఐగా అభ్యర్థిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇండియా కూటమి ఈ రోజున లౌకిక ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటటువంటి బాధ్యత దేశంలో ఇండియా కూటమి తీసుకున్నది. ఈ రోజు మతాల మధ్య చిచ్చు పెట్టి మత విశ్వాసాల్ని దెబ్బ కొట్టేటటువంటి భారతీయ జనతా పార్టీ ప్రమాదకరమైన పార్టీని ఇవాళ ప్రజలందరూ కూడా స్వీకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను స్థానికంగా ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే చదువుకున్నా, ఈ ప్రాంతంలోనే కార్పొరేటర్గా పనిచేసా, ప్రజలకు చేరువై పనిచేసినటువంటి స్థానిక ప్రజా ప్రతినిధిగా పనిచేసినటువంటి నాకు ఈ ప్రాంతంలో కొండ ప్రాంతాల్లో ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏంటో క్షుణ్ణంగా తెలుసు. అదే క్రమంలో ఈ ప్రాంతంలో గతంలో కార్పొరేటర్గా పనిచేసినటువంటి బ్రహ్మయ్య గారు కానీ పాపారత్నం కానీ ఆ రోజు నుంచి వరకు ఈ రోజు వరకు కూడా ఈ కొండ ప్రాంతం నాగేంద్ర నగర్ కొండ ప్రాంతంలో కింద నుంచి చివరి వరకు మంచినీళ్లు మేము అందించాం, వీధి లైట్లు వేశాం, డ్రైనేజ్ సౌకర్యం కల్పించింది. అలాగే వాటర్ ట్యాంకు నాసర్వల్లి గారు ఎమ్మెల్యే, CPI ఎమ్మెల్యేగా ఉన్న ఉన్న రోజుల్లోనే నాగేంద్ర నగర్ కొండ ప్రాంతంలో వాటర్ ట్యాంక్ నిర్మాణం చేశాం. అందుకని ఈ రోజున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, స్థానికంగా ఉన్నటువంటి వారిని మీ గల్లీలో గల్లీలో సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పైన స్పందించేటటువంటి నాయకుడిని మీరు ఎన్నుకోండి. ఎన్ని ఓట్లు వేయించుకున్న తర్వాత ఢిల్లీలో కూర్చునేటటువంటి నాయకులు కాదు కావాల్సింది, ప్రజలు ఏసీ గదుల్లో కూర్చునేటటువంటి వారు కాదు.
కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ గొంతుకిని చట్టసభల్లో వినిపించేటటువంటి అవకాశం ప్రజలు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ రోజున అసెంబ్లీలో చూస్తూ ఉంటే అధికార పక్షం ప్రతిపక్షం మీద, ప్రతిపక్షం అధికార పక్షం మీద విమర్శలు చేసుకోవటం, వారి విమర్శలే కాదు కుటుంబ మహిళలను కూడా వీధికి తీర్చుకొచ్చేటటువంటి నీచ రాజకీయ పరిస్థితులు వాళ్ళ అసెంబ్లీలో ఉన్నాయి. అవి పోవాలి. ప్రజా సమస్యల కోసం ప్రతిబింబించేటటువంటి పద్ధతిలో అసెంబ్లీలో మాట్లాడేటటువంటి శాసనసభలు కావాలి. అటు ఆ కోవలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్నించేటటువంటి గొంతుగా, మాట్లాడేటటువంటి గొంతుగా, ప్రజల యొక్క ఆ సమస్యల్ని ప్రతిబింబించేటటువంటి గొంతుగా కాబట్టి ప్రజల అవకాశం కల్పించమని చెప్పి ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సామాన్యుడైనటువంటి నేను ఒక ప్రక్కన పోటీ చేస్తున్నా, సంపన్నులందరూ కూడా ఒక పక్కన పోటీ చేస్తున్నారు. నోట్లతోటి ఓట్లు కొనుగోలు చేసుకొని అందలం ఎక్కాలనేటటువంటి వారికి కాదు, ప్రజల కోసం పనిచేసేటటువంటి మా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలను ఎన్నుకోవాలనేటటువంటిది ఈ సందర్భంగా ప్రజానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పనిచేసేటటువంటి వారికి పట్టం కట్టండి, పనిచేసేటటువంటి వారిని ప్రోత్సహించడం ద్వారా మన ప్రాంతం, మన విజయవాడ నగర సమగ్ర అభివృద్ధిలో కమ్యూనిస్టులు భాగస్వాములు చేయాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ అసెంబ్లీకి కంకి కొడలు గుర్తు మీద జి కోటేశ్వరరావు, అలాగే పార్లమెంటుకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆ వల్లూరు భార్గవ్ హస్తం గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది vote for worker, vote for worker, పని చేసేవాడికి ఓటు వేయండి, పని చేసేవాడికి ఓటు వేయండి అని చెప్పి అభ్యర్థిస్తాము.